ఏదైతే లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో దాంట్లో లిక్కర్ స్కామ్ రోజుకొక మలుపు తిరుగుతుంది. ఈరోజు A40గా ఉన్న వరుణ్ తేజ్, A1గా ఉన్న కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి సమాజ ఆదేశాల మేరకు 12 కోట్లను 11 బాక్సులతో దాపెట్టారు. అసలు వైసీపీ వాళ్ళేమో స్కామే జరగలేదంటున్నారు, సిట్ వాళ్ళేమో 12 కోట్లు పట్టుకున్నారు. ఏంటి?
అందరికీ నమస్కారం అండి. ఇది సీరియల్ అన్నమాట. మనం రోజు టీవీలో చూస్తాం కదా సీరియల్గా. వాళ్ళు ఏంటంటే రోజు కొద్దిగా రోజు కొద్దిగా అన్న టైపులో ఈ దొంగతనం చేసిన దొంగోళ్ళు ఒత్తిడి చేసే కొంది బయట పెడతా ఉంటారు. ఇప్పుడు దొంగతనం చేసినోడు నేను దొంగతనం చేశాడని చెప్పరుగా బెదరు, చెప్పరు కదా. సహజంగా ఇంత పెద్ద స్కాము అంటే భారతదేశ చరిత్రలోనే ఇల్లు నిజంగా మాట్లాడితే సిట్టు కూడా 3,500 కోట్లు అనేది నథింగ్, వాళ్ళు వెనక మర్చిపోయింది. మినిమము సంవత్సరానికి 5 ఏళ్ళు, 4.5 సంవత్సరాలు ఇల్లు గవర్నమెంట్ కింద అడ్డం గవర్నమెంట్ అనే పేరు అడ్డం పెట్టుకుని వీళ్ళు సొంత వ్యాపారాలు చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ ఆలీబాబా 40 దొంగలు కనీసం దీని మీదనే 80,000 నుంచి 1,00,000 కోట్లు దొబ్బుంటారు బ్రదరు. ఎందుకంటే వాళ్ళు ఆ డబ్బా వాళ్ళకి అయ్యే ఖర్చు కూడా ఏ బాటిల్ అయినా సరే 15 రూపాయల నుంచి 30 రూపాయలు మించి ఉండదంట అవి. ఎందుకంటే గంజాయి, రంగునీళ్ళు, మిదేన్లో ఏదో అంటారు, అన్నీ కలుపుతామేనంటారు. దాన్ని పెట్టి వాళ్ళు తయారు చేసిన మందు చంద్రబాబు నాయుడు గారి టైంలో 60 రూపాయలు 70 రూపాయలు అమ్మిన దానికి ఇతను 250 రూపాయలు అమ్మాడు. 250 రూపాయలు అమ్మే మందుని 700 రూపాయలు అమ్మాడు. 700 మందుని 1500 రూపాయలు అమ్మాడు. మరి ఎంత డబ్బు దాన్ని చేతులు మారింది. ఇది అంతా కూడా ఇప్పుడు వాళ్ళకి తెలుసు, వాళ్ళు తప్పు చేసామని చెప్పి వాళ్ళకి తెలుసు. కానీ ప్రజల్లో సానుభూతి కోసం ప్రజల్లో ఏమి జరగలేదు, ఇది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ గారు కావాలని చెప్పి మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఏదిస్తున్నారు, ఇది మేము అసలు రామరామ మాకు తెలియదు, గవర్నమెంటు షాపులు తెరిస్తే గవర్నమెంటు అమ్మితే దాంట్లో ఇంకా డబ్బులు మేము వేరే వాళ్ళకి కమిషన్లు అందే అని చెప్పని ఎట్ట అనుకుంటారు అనే విధంగా వీళ్ళు మాట్లాడే మాటలు వింటా ఉంటే సభ్య సమాజం నవ్వుకుంటా ఉంది. అయింది. ఇప్పుడు మొన్న 60 కోట్లు ఏదో సీజ్ చేసినట్టున్నారు. మరి ఈరోజు వాళ్ళు 12 కోట్లు హైదరాబాదు ఫామ్ హౌస్లో ఉన్నాయని చెప్పని వాళ్ళు చెప్పిన దాని మీద వీళ్ళు పోయి రైడ్ చేస్తే అది రెడ్డి గారిదే, ఒక సంథింగ్ ఒక రెడ్డి గారిదే ఫామ్ హౌస్. ఆ ఫామ్ హౌస్లో ఇలా అట్టపెట్టెల్లో 2024 అంటే పార్టీ వచ్చినాక ఆల్రెడీ డబ్బులు ఆడ ఆగి ఉండయి, అంటే బయటికి రావడానికి కుదరలేదు. అవి బయటకు తీసుకురావడానికి కుదరలేదనుకుంటా, అందుకని అట్టపెట్టెల్లో పెట్టి ఆడపెట్టే ఉన్నాయి, అవి సీజ్ చేశారు. దీనికి సమాధానం చెప్పాల్సింది ఎవరు? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏంది మాజీ మంత్రి లెగితే ఆంబోతులాగా పైన పడే మరి ఆంబోతు గారు, మరి అప్పుడప్పుడు ఏది ఎండాకాలంలో వానలాగా అప్పుడప్పుడు వెళ్తూ ఉంది రోజారెడ్డి అనేది భోగుమొఖం ఉంది, అది ఒకటి చెప్పాలి సమాధానం. మరి దీని మీద సజ్జల రామకృష్ణారెడ్డి అసలు అయ్యయ్యో రామరామ, అసలు మేము నీతివంతులు జాతివంతులు, మేము మాకన్నా అసలు ఇక ఏమి లేదని చెప్పని ఇలాంటి వాగే ఇలాంటి పౌరంబోకుడు చెప్పాలా మరి దాని మీద విషయం. మరి ఇవన్నీ కూడా వాళ్ళు చేసిన పనులు దాష్టికాలన్నీ బయటపడతా ఉండంటే ఒక్కోడికి పక్కలు తడుగుతున్నాయి, ఏంది కింద కారుతూ ఉండయి. అది వాళ్ళు బయటికి వాళ్ళు ఎక్కడ జనాలకు తెలుస్తుందో అని కావాలని చెప్పని మీ సంగతి తెలుస్తాం, మీ సంగతి మేము తెలుస్తాం, మేము వచ్చినాక మీ వ్యవహారం తెలుస్తాం, పోలీసుల వ్యవహారం తెలుస్తాం, అధికారుల వ్యవహారం తెలుస్తాం, కార్యకర్తల వ్యవహారం తెలుస్తాం, ఇళ్ళకొచ్చి ఉరేస్తాం అనే లెక్కలో బెదిరిస్తా మాట్లాడే మాటలు. ఇల్లు ఒక రాజ్యాంగం ఉంది మన భారతదేశానికి, మన ఇక్కడ పోలీస్ వ్యవస్థ ఉంది, మిలిటరీ వ్యవస్థ ఉంది. ఏంది ఇది ఒకళ్ళ చెప్పు చేతుల్లో ఉండదు. కొంతమంది నువ్వు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, అందరూ ఉండరు కదా. ఉంటే నువ్వు 5 ఏళ్ళు, గత 5 ఏళ్ళలోనే నువ్వు కనీసం లక్షల మంది చంపేసేవాడివి, కుదరలేదు నీకు. 5 ఏళ్ళలో పోయిన 5 ఏళ్ళు నువ్వు చేసిన దాష్టికాలకే కదా నువ్వు ఇప్పుడు అన్నీ ఇప్పుడు అనుభవిస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడని తెలుసుకొని నువ్వు ఆ లిక్కర్ కేసు నువ్వు కంపల్సరీగా ప్రజల మానాలని, ప్రాణాలని, మహిళా సోదరిమణుల ఎవరైతే ఉండారో వాళ్ళకు సంబంధించిన తాలిబొట్టుల్ని నువ్వు లక్షల మందిని తెంపినందుకు ఆ పాపం నిన్ను వెంటాడుతూ ఉండిద్ది. ఇది గుర్తుపెట్టుకోమని బ్లూ బ్యాచ్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.